నమస్తే పెద్దనా.
నమస్తే.
ఏం పేరే?
నా పేరు రామ్ధన్.
రామ్ధన్. ఏం పని చేస్తారు?
వ్యవసాయం చేస్తా.
ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు 5-6 ఎకరాలు ఉంది.
5-6 ఎకరాలు ఉందా? మంచి పారుతుందా పొలాలు?
ఉంది.
పారుతుందా?
పొలాలు పారతలేవయ్యా. పొలాలు ఏంటంటే మునుపు 2-3 వర్షాలు పడేటి, ఆ వర్షాలు కూడా పడలే. మరి ఆ పొలాలన్నీ ఎండిపోతున్నాయి. కరెంట్ అంటే కరెంట్ ఇస్తాడు కానీ నీళ్ళు లేవు. నీళ్లు ఇంకిపోయినాయి. నీళ్లు ఇంకిపోయి ఆ పూతతోటి పారతలేదు. పారతలేదు. ఏమంటారంటే ప్రజలు, అరే కేసీఆర్ పోయిండు, రేవంత్ రెడ్డి వచ్చిండు, కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది అనేది అంటారు. కానీ అది అదృష్టం కాదు, కాంగ్రెస్ తెచ్చింది కాదు. కానీ అది వర్షాలు రాలే, ఏట వర్షాలు పడేది 2-3 వర్షాలు ఇప్పుడు పడలే. అందుగురించే ఈ బోర్లన్నీ ఆగి ఆగి పోసుడు అవుతుంది. మరి ఇదే పరిస్థితి అవుతుంది మొత్తం.
ఇప్పుడు రైతు బంధు వచ్చిందా నీకు?
రైతు బంధు నాకు అంటే నా పేరు ఎంత ఉన్నదంటే ఎకరన్నర ఉన్నది, వచ్చింది నాకు. నాకు వచ్చింది రైతు బంధు వచ్చింది. కానీ ఏదో ఇక మిగతా
2 లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు.
చేయలేదయ్యా. 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు, అది చేయలే. రేషన్ కార్డు ఇస్తా అన్నాడు లేని వాళ్ళకు. రేషన్ కార్డు ఇప్పటి వరకు లేదు. మా మనవలు 11 సంవత్సరాలు 12 సంవత్సరాలు మనవలు మనవరాలు ఉన్నారు. ఇప్పటి వరకు వాళ్ళ బియ్యం లేదు, రేషన్ లేదు. మా కోడల పేరు కూడా ఎక్కలే ఇప్పటి వరకు. మళ్ళీ ఇప్పుడు ఈ 5-6 6 పథకాలు పెట్టిండు కదా, 6 పథకాలల్లో ఇప్పుడు రేషన్ తెల్లారి ఇస్తా అన్నాడు, 2 లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు, అది ఇది రాలే ఇప్పటి వరకు.
రుణమాఫీ చేస్తా అని చెప్పి.
మళ్ళీ ఇప్పుడు
ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టిండు కదా పెద్ద ఆయన, ఎట్లా అనిపిస్తుంది ఫ్రీ బస్సు?
పెట్టిండు ఫ్రీ బస్సు పెట్టిండు.
ఎప్పుడన్నా ఎక్కినా బస్సు ఎక్కినా ఎప్పుడన్నా?
ఎక్కిన, మొన్న ఎక్కినాయా.
ఎట్లా కూర్చోనికి ప్లేస్ ఉందా?
ఎక్కడ ప్లేసు నేనే నిలబడాల్సి వస్తుంది. ఒకళ్ళను బతలాడి పాపం అమ్మ నేను పైసలు ఇచ్చినా కదా నేను కూర్చుంటా అంటే పాపం ఒక ఆమె కూర్చోబెట్టింది. కానీ ఆ బస్సులో ఎక్కటట్లేదు మొత్తం.
ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా అనిపిస్తుంది?
మనం మొగలు పోయే పరిస్థితి కాదు ఇక. ఎందుకంటే సీట్లు దొరుకుతలేవు, వాళ్ళే వాళ్ళే ఎక్కుతున్నారు. పరిస్థితి అది.
రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం మంచిదేనా బస్సు పథకం గురించి?
ఇక మన లేడీస్కి అయితే మంచిది, కానీ జెంట్స్కి అయితే ఇక మనం ఇంటికాడ ఉండవలసి వస్తుంది, వాళ్ళని ఉండవలసి వస్తుంది. ఇది పరిస్థితులు అవుతున్నాయి.
ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం 60 సంవత్సరాలు పరిపాలన చేసింది.
అవును
60 సంవత్సరాల పరిపాలనలో మనం చూసినాం, నీళ్ళ కష్టాలు చూసినాం, కరెంటు కష్టాలు చూసినాం, ఈ గ్యాస్ల కష్టాలు చూసినాం, చాలా రైతు రుణమాఫీ కష్టాలు చూసినాం, అన్ని చూసినాం కదా.
అవును
సో మళ్ళీ వచ్చి 4 నెలల్లో నేను 3 నెలలు అన్ని చేసి చూపిస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు.
అవును, 3 నెలలే అవుతుంది. ఇప్పుడు ఇది మొత్తం కరువు లెక్క అనిపిస్తుంది అయ్యా. మళ్ళీ మునుపటి కరువు వచ్చినట్టు అనిపిస్తుంది. కానీ గ్యాస్ అన్నాడు, కానీ గ్యాస్ మళ్ళీ 950 రూపాయలు మనం కట్టాలట. అయితే 450 రూపాయలు తిరిగి వస్తాయట. అదే 500 రూపాయలు కట్టి గ్యాస్ ఇస్తే బాగుండు. ఆ బ్యాంకులో కొందరి పడతానట, కొందరు పడతలేవు. ఏది నీ అకౌంట్ తప్ప అంటారట, ఏదేదో అంటారట. ఇక మొన్న నేనైతే ఇచ్చినా నాకైతే రాలే ఆ పైసలు. మొన్న తీసుకున్నా కానీ రాలే.
మరి ఎట్లా అవుతుంది? ఈ 500 అన్నారు కదా, 500 రూపాయలు నగదు ఇవ్వాలి, గ్యాస్ ఇవ్వాలి, అంతే.
ఇప్పుడు ఇంట్లో కరెంట్ బిల్లు జీరో వస్తుందా నీకు?
మొన్నటి వరకు కరెంటు బిల్లు ఇంకా మాకు జీరో అన్నారు, కానీ నాకు ఉన్నది మీటర్ ఉంది, కానీ మళ్ళా ఈ నెలలో రాలే. పోయిన నెలలే కదా ఆయన అనేది, నాకైతే రాలే.
ఉమ్, ఉమ్,
వచ్చేటప్పుడు ఎట్లా వస్తుందో చూద్దాం.
ఉమ్, ఉమ్.
ఇదైతే రాలే.
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ వస్తా ఉన్నది, ఎంపీ ఎలక్షన్ వస్తా ఉన్నది.
అవును.
సో ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి?
ఇప్పటికైతే జర కొంతమంది అయితే పాత దాని మీదనే కొంచెం అరే పోయిందిరా నాయనా అన్నట్టుగా మొగ్గు చూపుతున్నారు.
ఆ,
ఇక ఎమ్మెల్యేలు అయితే కొంతమంది అందులో నుంచి ఇంట్లో జంప్ అవుతా అంటే మళ్ళా కొంత మనసు మార్చేటట్టు ఉన్నది ఇప్పుడు వాళ్ళది.
ఉమ్.
ఈ పరిస్థితుల్లో మరి కాంగ్రెస్ మరి ఫ్రీ బస్ చేయబట్టి లేడీస్ వాళ్ళు కొంచెం మొగ్గు చూపేటట్టు ఉన్నది. మరి ఎట్లయితుందో ఇక.
మరి 10 సంవత్సరాల పరిపాలన చూసినావు కదా పెద్ద నువ్వు, కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా అనిపించింది నీకు 10 సంవత్సరాలలో?
చూసిన ఆయన చేసింది ఒకటి, నీళ్ళు ఒకటి బాగుంది, కరెంట్ ఒకటి మంచిగా ఉంది.
ఆ, ఆ,
కానీ దళిత బంధు పెట్టింది కానీ అది బాగలేదు, అది మోసమే. ఒక్కొక్కరికి 10 లక్షలు ఇచ్చి పక్కోళ్ళకి ఇడిచి చేయబట్టి అది ఆగమైంది.
ఆ,
మళ్ళా డబల్ బెడ్రూమ్ అన్నాడు. ఆ డబల్ బెడ్రూమ్ కాకుండా ఆయన ఇచ్చే 3 లక్షలే కనుక ఇది గృహలక్ష్మి అనేది అప్పుడే ముందుగాలు ఇస్తా అన్నాడు.
ఉమ్, ఆ, ఉమ్,
ముందుగానే మన ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు అందరికీ ఇస్తా 3 లక్షలు 3 లక్షలు అని అందరు బిక్కున్నాం. మేము ఇల్లు బిక్కుని బేస్మెంట్ కట్టినాం.
ఉమ్,
ఆ పేరు లేదు, ఈ పేరు లేదు.
ఉమ్,
ఇక చక్కగా గడ్డి గుడిసె చేసుకొని బతున్నాం.
ఉమ్,
అది అట్లా అయింది. మరి ఈయనేమో మొన్న ఇందిరమ్మ పథకం అని 5 లక్షలు ఇస్తా అన్నాడు. ఇప్పటి వరకు మా పేర్లు అయితే రాయలే.
ఉమ్,
మరి పేరు రాసి మరి అకౌంట్లో పైసలు పడితే ఏం చేస్తుందో మనకైతే తెలియదు ఇప్పుడు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వచ్చింది, చాలా మంది పెళ్లిళ్ళు చేసుకుంటా ఉన్నారు.
అవును,
సో పెళ్లిళ్ళు చేసుకుంటే తులం బంగారం ఇస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి.
తులం బంగారం కాదు కానీ ఇప్పుడు అదే కళ్యాణ పథకమే వస్తే చాలు. తులం బంగారం కాదు కానీ కళ్యాణ పథకం ఇస్తే చాలు.
ఆ,
తులం బంగారం ఎవరికి ఇవ్వలేదే ఇప్పటి వరకు.
ఆ, ఆ,
3 నెలలే కదా అది అమల్లో రాలే. ఇంకా ఇస్తాడు కావచ్చు కానీ ఇప్పటికైతే మా ఊళ్ళో అయితే రాలే.
ఉమ్, ఉమ్.
ఇది పరిస్థితి.
ఇప్పుడు 2 లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు.
చేస్తానని చెప్పిండు ఆయన. మీరు కేసీఆర్ 1 లక్ష అన్నాడు కదా, నేను 2 లక్షలు ఇస్తా, ఇంకో లక్ష తీసుకో, 2 లక్షలు తీసుకోరు అన్నాడు.
ఆ, ఉమ్, ఉమ్,
అది మాత్రం అమలుకు రాలే. 2 లక్షల రూపాయలు రైతు కంపల్సరీ చేయాలి.
ఉమ్,
ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కంపల్సరీ రైతుకు మేలు చేయాలంటే ఎమ్మడే 2 లక్షల రూపాయలు అందరికీ మాఫీ చేయాలి రైతులకు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇప్పుడు వడ్లకు మద్దతు ధర ఇస్తా అన్నాడు.
ఉమ్,
ఏదే 500 రూపాయలు ఇస్తా అన్నాడు, 2200 కదా, ఇంకో 500 పెంచి 2700 కొంటా అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మా వడ్లన్నీ అయినాయి, ఇక కోతలు అయినాయి, రాసి పోసుకున్నాం.
ఉమ్,
మరి అది మద్దతు ధర అంటలేడు, ఏది లేదు.
ఉమ్,
అది మద్దతు ధర పెంచాలని రేవంత్ రెడ్డిని మేము అందరం రైతులందరం కోరుతున్నాం. ఎందుకంటే మద్దతు ధర లేదు, ఇప్పుడు ఎండిపోయినది వరి, పండిన వాటికైనా మద్దతు ధర ఇస్తే ఇంతో అంతో దాంట్లో దీంట్లో కలుస్తుంది అనేది ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఉమ్, ఉమ్. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు గతంలో టీడీపీ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం చేపోటుతోటే మళ్ళీ బీజేపీలోకి వెళ్తున్నా అనేసి ప్రచారం వస్తుంది. దీనిపైన ఏ విధంగా చూస్తారు పెద్ద? వెళ్తే బాగానే ఉంటుంది అంటావా?
ఎవరు రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతాడా?
ఆ,
ఇప్పుడు కడియం శ్రీహరి నిన్న కాంగ్రెస్లోకి పోయినట్టు ఈయన పోతాడా అని.
ఆ,
అదే ఇప్పుడు వాళ్ళు వెళ్ళకపోయినా ఏం లేదు, కానీ మనం ఓటేసేటప్పుడు నీకేను నాకెత్తానంటే వాళ్ళ కోపాలు వస్తాయి. కానీ వాళ్ళంతా చేసేది మన వాళ్ళ బతుకే కానీ మన బతుకు కాదు ఇది. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు బీజేపీలో పోతాను అంటారని అంటారు, కానీ సీఎం అయిపోతాడా? పోలేడు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన దాంట్లోనే చాలా మంది వస్తారు కదా, ఈయన పోతాడా? పోరు. నా అభిప్రాయం అయితే పోడు అనేది ఉన్నది. మరి ఇప్పటి వరకు అయితే ఇట్లున్నది. మరి ఎటు మొగ్గు చూపుతుందో చెప్పలేము, ఎవరి చేతిలో ఏమున్నదో చెప్పలేము. ఇప్పుడు కేసీఆర్ కంపల్సరీ గెలిచే సూచన ఉండే అప్పుడు, మరి ఎంబడే కాంగ్రెస్ వస్తుందని ఎవరికైనా నమ్మకమా? ఇప్పుడు కూడా ఎట్లయితుందో తెలియదు. ఇది చాలా మా ఎమ్మెల్యే ఇప్పుడు నాగరాజు.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ? ఆహా, నాగరాజా?
నాగరాజు ఇప్పుడు ఎమ్మెల్యే మా ఊరికి వచ్చి నాకు ఓటేయండి అని ఆయన ముఖం అయితే చూడలేము మేము, చూడలే.
ఇప్పటివరకు చూడలేదు.
ఆయన ఇప్పటివరకు మా ఊళ్ళోకే రాలే. ఏందంటే కాంగ్రెస్ అని ఈ దళిత బంధు, డబల్ బెడ్రూము, రుణమాఫీ చేయకపోవటం, దీని కోపంతో ఏ ఒకటేసారి వేసినాం. ఏది కాంగ్రెస్కి గుద్దాలి, కాంగ్రెస్కి గుద్దాలి, అందరం ఒక్కొక్కరి బయలు పడితే అందరం పడ్డారు, అందరం కాంగ్రెస్కి గుద్దినాం. ఇది మాత్రం ఉన్న వాస్తవం.
ఇప్పుడు మళ్ళీ వచ్చే ఎలక్షన్ లో ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయా?
టిఆర్ఎస్ పార్టీ గెలిచే ప్రయత్నం కొంత అంటే రూపాయికి ఆటన మద్దతు అయితే మొగ్గు చూపుతుంది ఇప్పటికి. కానీ ఎమ్మెల్యేలు మార్చడం వల్ల వాళ్ళు మొగ్గు చూసేటోళ్ళు కూడా ఇంకా మారుతారు, ఎమ్మెల్యేలే మారుతారు. మనం ఓటేసి ఇన్ని లక్షల ఓట్లు వేసి గెలిపించిన ఎమ్మెల్యేలే మారుతారు అనేది ప్రజల్లో, అందరి రైతులలో, అందరి దాంట్లో ఇప్పుడు అదే జరుగుతుంది. అందరు ఏందయ్యా మనం ఇంత కనుక గెలిపిస్తే వాళ్ళే కండోలు మర్చిపోతారు, మనం ఎవరికి వేయాలి ఏందనేది అపశుభ అవుతారు, కన్ఫ్యూజ్ అవుతారు.
జనాల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
ఏమి వేయాలి ఎవరికి వేయాలి అనేది తోత్తలేదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారిని రైతు గురించి వాళ్ళు ఏదో మక్కలు ఎండిపోయినాయి, ఎండిపోయిన పొలాలకు 10,000 10,000 ఇస్తా అన్నారు. 10,000 కాదు, నువ్వు రైతు బంధు ఇచ్చినా మంచిదే, ఇయ్యకున్నా మంచిదే, కానీ మాకు మాత్రం రుణమాఫీ చేసి పండిన పంటకు మాత్రం గిట్టుబాటు ధర ఆయన అన్నట్టుగా 500 అని ఆ కింటకు 500 ఇస్తాడు గెలవక ముందు. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి
ఇప్పుడు కింటకు బోనస్ కిందకి ఇస్తా అని చెప్తుండు.
బోనస్ కిందకి ఇస్తాడు. ఆ మాటను మాత్రం నిలబెట్టుకోవాలి అంతే. రైతుకు ఆ మాట నిలబెట్టుకోవాలి. ఎందుకంటే 10 క్వింటాలు అయ్యే కాడ 4 క్వింటాలు 3 క్వింటాలకు వచ్చింది, ఎందుకంటే ఎండిపోయింది కదా అంతా. ఇప్పుడు ఆయన 10,000 ఇస్తాడు అనుకో, ఎవరికి అందుతుంది ఎవరికి అందుతుంది. పండిన కాడికైనా వాటికైనా 500 కలిసి వస్తే 10 5 50, 5,000 వస్తాయి కదా. ఆ విధంగా ఆయన ఒక్కటి మాత్రం ఈ బోనస్ మాత్రం ఇస్తాను. బోనస్ ధాన్యానికి మాత్రం వరి పంటకు కంపల్సరీ ఇవ్వాలి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏం చెప్తుండంటే 6 పథకాలు అమలైనాయి, జనాల్లో వెళ్ళిపోయినాయి 6 పథకాలు, మళ్ళీ ఎంపీ ఎలక్షన్ వస్తున్నాయి కదా, పార్లమెంట్ ఎలక్షన్ వస్తుంది కదా, దానికి మళ్ళీ కొత్త మేనిఫెస్టో పెట్టాలి అన్నట్టుగా మాట్లాడుతుండ్రు. దీనిపైన ఏ విధంగా చూస్తారు? మరి పెట్టిన పథకాలు వచ్చినాయా లేదా?
ఇప్పుడు పెట్టిన పథకాలంటే ఇప్పుడు బస్సు వచ్చింది, ఫ్రీ బస్ అనేది వచ్చింది, గ్యాస్ అనేది వచ్చింది, కరెంటు వచ్చింది.
24 గంటలు కరెంట్ వస్తుందా?
కరెంట్ ఇస్తాను కానీ నీళ్ళు లేవు. కరెంట్ ఇస్తాను, అబద్ధం ఆడవద్దు, కరెంట్ అయితే వస్తుంది మాకు. కరెంట్ వస్తుంది కానీ ఏ మాత్రం ఒక గంట కూడా తగ్గకుండా కరెంట్ అయితే వస్తుంది.
కానీ నీళ్ళు రావట్లేదు.
నీళ్ళు మాత్రం ఎండిపోయింది.
కాలువలో నీళ్ళు రావట్లేదు.
కాలువలు మాత్రం నీళ్లు రావటం లేదు. అంటే కాలువ అప్పుడు 24 గంటలు ఎప్పటికి బొర్రు పోతాయి. ఇప్పుడు వారానికి 3 సార్లు 4 సార్లు వస్తుంది. కాలువకు ఎదురు చూసుడు అవుతుంది. ఏదో మన అది కాళేశ్వరం తెగిపోయింది మొత్తం, ఆ కాళేశ్వరం అంతా కూలిపోయింది అనే దాని మీద ఇక పోయింది కావచ్చు అని జనాలు అనుకుంటున్నాం మేము రైతులు.
మళ్ళీ ఇప్పుడు నీళ్ళు ఇచ్చిల్లు కదా మరి.
ఇప్పుడు నీళ్ళు ఇచ్చిండు మరి ఎక్కడి నుంచి అందుగురించి అందులో తక్కువ ఉన్న నీళ్ళనే ఇస్తానంటాడు, అయ్యే వచ్చినాయి అంటారు. ఇప్పుడు నీళ్ళు ఆగితే కదా పంట అయిపోయింది. ఇక వచ్చేసారి అయినా మంచిగా నీళ్ళు ఇచ్చి ప్రభుత్వాన్ని ఆనుకొని ఆయన అన్నది ఏది మన ఈ రైతు బంధు, కళ్యాణ లక్ష్మి అంటే అది తులం బంగారం ఆయన ఏమి ఇస్తాడు.
అవునవును.
కానీ ఇప్పుడైతే ఇదైతే 2 లక్షలు మాఫీ అయితే రుణమాఫీ చేయాలి. ఈ మన రేషన్ బాపతి మాత్రం ప్రతి ఊళ్ళో ప్రతి ఊరికి రేషన్ అనేది అత్యవసరం. పెళ్ళిళ్ళైన పొరగాళ్ళ కొరకు ఇప్పుడు 10 సంవత్సరాల కానీ కేసీఆర్ గారు తీయలే, అసలు దాని గురించే తీయలే. ఏమైనా గొర్రెల లోను, చేపల లోను, ఇది ఇట్లాంటి లోన్లు, దళిత బంధు అని ఇట్లాంటి అన్ని అడ్డమైన పెట్టి అంతా ఆగం చేసిండు. కానీ ఆయన చేసిన 2 పనులు మాత్రం మంచి. ఈ విధంగా మరి
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని మేము కోరేది ఒకటే, నువ్వు ఆ ఇస్తా అన్నది మాత్రం ధాన్యానికి 500 రూపాయలు బోనస్ ఇస్తా అనేది ఇవ్వాలి, 2 లక్షల రూపాయలు రుణమాఫీ అనేది చేయాలి. ఇప్పుడు 6 పథకాలు వెళ్ళిపోయినాయి అంటాను కదా, 6 పథకాలు కాదు 4 వచ్చినాయి, 4 5 వచ్చినట్టున్నాయి. వచ్చినా రాకుండా ఆయన అన్న మాట నిలబెట్టుకోవాలంటే మీరు 2 లక్షలు తీసుకొని నేను ఎమ్మడే నేను సీట్ ఎక్కగానే మాఫీ చేస్తాను. రుణమాఫీ కావాలి, ఈ రైతుకు పండిన పంటకు గిట్టుబాటు రేటు ఇవ్వాలి.